Hi, Play Store open చేస్తే అన్ని రకాల సేవలకు బోలెడన్ని యాప్స్ కనిపిస్తుంటాయి. పైగా ఈ మధ్యకాలంలో కొత్త ఫ్రెండ్ వెతుకుతున్నారా అంటూ ఫ్రెండ్ డేటింగ్ యాప్స్ అయితే బోలెడు కనిపిస్తున్నాయి. ఇది ఇలా ఉండంగానే ఇప్పుడు ఇంకో కొత్త యాప్ వచ్చింది. అదేంటంటారా? అక్రమ సంబంధం కోసం. అదేంటి అక్రమ సంబంధం కోసం కూడా ఒక యాప్ వచ్చిందని షాక్ అవుతున్నారా? మీరు విన్నది నిజమే. దాని పేరు Gleeden. ఈ యాప్ యూజర్లు రోజు రోజుకి పెరిగిపోతున్నారంట. ప్రస్తుతం ఏకంగా ముప్పై లక్షల మంది యూజర్లు ఇందులో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా నూట యాభై దేశాల్లో ఈ యాప్ని ఉపయోగిస్తున్నారంట. పైగా ఈ యాప్లో ఎక్కువ మంది మహిళలు ఉండడం విశేషం. అంతేకాదు, ఈ సర్వే ఒక సర్వే ప్రకారం డాక్టర్లు, I T professionals, chartered accounts ఇలా ఎక్కువ మంది ప్రొఫెషనల్స్ ఉన్నారంట. ఇప్పుడున్న సమాజంలో ఈ అక్రమ సంబంధం వల్లే ఎంతోమంది భార్యాభర్తలు విడిపోతున్నారు, గొడవ పడుతున్నారు, ఇంకా చెప్పాలంటే హత్యలు కూడా పెరిగిపోతున్నాయి. ఇలాంటి సమయంలో ఇలాంటి అక్రమ సంబంధం అనే ఒక యాప్ వచ్చి వీటిని ఇంకా ఎక్కువ పెంపొందిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Please subscribe to Y K T V Network.